హాయ్, హలో, నమస్కారం అండి. బాలకాండ గురించి చెప్పుకుంటున్నాం కదా, మిగిలింది వినండి. వాయుదేవుడి వల్ల శ్రీమంతుడు, గరుత్మంతుడితో సమానమైన వేగం కలవాడు, వజ్రకాయుడు అయిన హనుమంతుడు పుట్టాడు. ఇంకా దేవ, గరుడ, యక్ష, నాగ, కింపురుషాదుల వల్ల విద్యాధర, నాగ, గంధర్వ స్త్రీలయందు అనేక మంది వానరులు పుట్టారు. వారంతా కామరూపులు, అంటే కోరిన రూపము ధరించగలవారు, ఇచ్ఛా సంచారం గలవారు, అంటే కోరిన చోటికి వెళ్ళగలవారు. వారు సర్వే సర్వస్త్ర కోవిదః, అందరూ సర్వశాస్త్రాలు తెలిసినవారు. అయినా శిలప్రహరణ సర్వే, అందరూ బండరాళ్లే ఆయుధాలుగా వాడతారు. సర్వే పాద పయోధినః, అందరూ వృక్షాలతోనే యుద్ధం చేస్తారు. నఖద్రష్ట యుద్ధ సర్వే, అందరూ గోళ్ళు దంతాలు ఆయుధాలుగా వాడతారు. వారు పర్వతాలను పెకలించగలరు, సముద్రాన్ని కలిచివేయగలరు, భూమిని చీల్చివేయగలరు, ఆకాశంలో ఉన్న మేఘాలని పట్టుకోగలరు. వారందరికీ మళ్ళీ వానరులు పుట్టారు. ఇలా రామకార్యం కోసం అనేక కోట్ల మందితో వానర సైన్యం సిద్ధమైంది. ఆ వానరులందరికీ మహాబలశాలి వాలి రాజయ్యాడు. పుత్రకామేష్టి జరిగిన సంవత్సరం గడిచింది. చైత్రమాసం పునర్వసు నక్షత్రంతో కూడిన నవమి తిథిలో కౌసల్యకు ఇక్ష్వాకు వంశవర్ధనుడైన కుమారుడు జన్మించాడు. అదే రోజు పుష్యమి నక్షత్రంలో కైకేయికి కుమారుడు పుట్టాడు. మరునాడు ఆశ్లేష నక్షత్రంలో సుమిత్రకు కవలలు పుట్టారు. ఆ సమయంలో ఆనందంతో గంధర్వులు పాడారు, అప్సరసులు నాట్యం చేశారు. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది, భూమి పులకరించింది, అయోధ్య ఆనందసాగరమయ్యింది. 11 రోజుల తర్వాత వశిష్ఠుడు కౌసల్యానందునికి రాముడని, కైకేయీ తనయునికి భరతుడని, సుమిత్రాపుత్రులకి లక్ష్మణ శత్రుఘ్నులని నామకరణం చేశాడు. కుమారులు దినదిన ప్రవర్ధమానులై సకల విద్యాపారంగతులయ్యారు. ధనుర్విద్యలలోనూ శాస్త్ర ప్రయోగాలలోనూ నిష్ణాతులయ్యారు. రాముడంటే లక్ష్మణుడికి ప్రాణం, ప్రాణం కంటే ఎక్కువ. లక్ష్మణుడంటే రాముడికి అంతే ప్రేమ, అంతకంటే ప్రాణం. అదే ప్రాణాధికమైన ప్రేమ భరత శత్రుఘ్నుల మధ్య ఉంది. ఒకరోజు దశరథుడు మంత్రి పురోహితులతోనూ బంధువులతోనూ సమావేశమై కుమారుల వివాహం గురించి చర్చిస్తున్నాడు. అంతలో విశ్వామిత్రుడు రాజమందిరానికి వచ్చాడు. దశరథుడు ఆ బ్రహ్మర్షిని ఆహ్వానించి మందిరంలోనికి తీసుకుని వెళ్ళి విధిపూర్వకంగా పూజించాడు. ఆ మహాముని రాకకు ఎంతో సంతోషించాడు. బ్రహ్మర్షి, నీ రాక అనుకోకుండా లభించిన అమృతం వంటిది. అనావృష్టితో అలమటిస్తున్న దేశంలో కురిసిన వర్షం వంటిది. నీ రాకతో నేను పవిత్రుడనయ్యాను. నా రాజ ప్రసాదం పుణ్యక్షేత్రమయ్యింది. నా జీవితం ధన్యమయ్యింది. నువ్వు ఏ పని మీద వచ్చావో చెప్పు, ఏ కోరిక తీర్చాలో ఆజ్ఞాపించు. నీ ఆదేశాన్ని నా పట్ల అనుగ్రహంగా స్వీకరిస్తాను అన్నాడు. ఆ మాటలు విశ్వామిత్రుడికి వీణుల విందుగా ఉన్నాయి.
రాజా, ఇక్ష్వాకు వంశీయుడు మాట్లాడవలసినట్లు మాట్లాడావు. వశిష్ఠుల వారి శిష్యుడు మాట్లాడవలసినట్లు మాట్లాడావు. నేను వచ్చిన పని చెప్తాను విను. నేను ఒక యజ్ఞం చేస్తున్నాను. మారీచ సుబాహులనే రాక్షసులు ఆ యజ్ఞం పూర్తయ్యే సమయానికి వచ్చి రక్తమాంసాలు చల్లి యజ్ఞం వేదికని అపవిత్రం చేస్తున్నారు. ఆ రాక్షసులను చంపి నా యజ్ఞాన్ని రక్షించడానికి నీ జ్యేష్ఠపుత్రుడు రాముణ్ణి నాతో పంపు. రాముడు బాలుడని సందేహించకు. అతడు ఎంతటి వాడో నాకు తెలుసు. వశిష్ఠుల వారికి తెలుసు. నీ సభలో ఉన్న ఋషులకు తెలుసు. ఆ పైన రాముడి రక్షణా బాధ్యత పూర్తిగా నాది. నిశ్చింతగా ఉండు. అతన్ని నాతో పంపు అన్నాడు.
మిగిలిన భాగం తర్వాత చెప్పుకుందాం.